అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అయితే ఈరోజు క్రైస్తవులు చెబుతున్న విధంగా బైబిల్ మార్చబడిందా లేదా అని ముస్లింలేమో బైబిల్ మార్చబడిందని చెబుతుంటే, క్రైస్తవులేమో బైబిల్ మార్చబడలేదు అని చెబుతున్నారు. అయితే ఏది సత్యం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే, బైబిల్ మార్చబడిందా? మొదటి విషయం, బైబిల్ ఎలా వచ్చింది? రెండో విషయం, క్రైస్తవులు చెబుతున్నట్టు పురాతన ప్రతులు ఎలా వచ్చాయి? మూడో విషయం, బైబిల్ని ఎవరు రాశారు? అయితే క్రైస్తవులు మనకి కొన్ని ప్రతులను చూపిస్తూ ఇవి వారికి అనేక చోట్ల దొరికినాయి, ఆ ప్రతులే ఒరిజినల్ ప్రతులు అని చెబుతూ వస్తుంటారు. అయితే ఇక్కడ సందేహం ఏంటంటే, కొన్ని ప్రతులను చూద్దాం. Isaiah scroll of the Dead సీలో దొరికిన ప్రతులు, మిగతా ప్రతులు. అయితే క్రైస్తవులు చెబుతున్న ప్రతుల్లో కొన్ని ప్రతులు ఏంటంటే, హాస్యాస్పదంగా ఖురాన్ కాలంలోనే, అంటే మామూలుగా మనకి ఖురాన్ కాలంలోనే ఖురాన్ని ఎముకలు చర్మాలపై రాసి భద్రపరిచేవాళ్ళు. అంటే అప్పుడు కూడా పేపర్లు కాగితాలు ఇవి లేవు. మరి ఖురాన్ కన్నా సుమారు ఒక వెయ్యి సంవత్సరాలు పూర్వం రాయబడిన పాత నిబంధన ప్రతులు కాగితాల రూపంలో ఎలా వచ్చాయి అనేది సందేహం. ఇది ఒక అంతు చిక్కని ప్రశ్న. ఇక కాగితాల రూపంలో రాయబడిన మొట్టమొదటి మొట్టమొదటి గ్రంథం ఏంటంటే ఖురాన్. మరి ఖురాన్ కన్నా ముందు రాయబడిన కొత్త పాత నిబంధనల గ్రంథాలు కాగితాల రూపంలో ఎలా బయటపడ్డాయి అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. మరో విషయం ఏంటంటే, బైబిల్లో అనేక అనువాదాలు తప్పుగా చేసుకున్నారు, తర్వాత మార్చుకున్నారు అనేదానికి ఒక ఉదాహరణ చూద్దాం. ఉదాహరణకి రోమా రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చూస్తే, పితరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంటుంది. దీన్ని మనం ప్రొటెస్టెంట్ బైబిల్ వీటిలో చూడొచ్చు. అయితే ఇదే వాక్యాన్ని మనం ఒరిజినల్ స్క్రిప్చర్లో మళ్ళీ రోమన్ క్యాథలిక్ బైబిల్లో చూస్తే ఎలా ఉంటుందంటే, పితరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, సర్వాధికారి అయిన దేవుడు నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంటుంది. ఇది ఒకటే కాదండి, చాలా చోట్ల ఉన్నాయి బైబిల్లో తప్పుడు అనువాదాలు, తప్పుడుగా రాసుకునే అన్ని. బైబిల్లోని ఇలా వాక్యాలను తప్పుగా రాసుకోవడం అనేది వాళ్ళకి అప్పటి నుండి ఉంటుంది ఉంది ఉన్న అలవాటే. అయితే మరిన్ని తప్పుడు అనువాదాలు, మరిన్ని సత్యాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అస్సలాము అలైకుం.